హలో అండి, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా చక్కగా ఉన్నాను. మీరు కూడా చక్కగా ఉండాలని అనుకుంటూ మీ siritho sarikothaga. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఈరోజు bheeshmaekadasi, that maghasanivaram. ఈ రెండు ఒకటే రోజు వచ్చినాయి. It marks the powerful combination, right? So ఇంత ఆస్పీషియస్ డే కాబట్టి అండ్ కాత్విక్కి కూడా వీక్ ఆఫ్ కాబట్టి కొంచెం ప్రసాదాలు చేసి పూజ చేసుకుందామని డిసైడ్ అయ్యాను. సో వడ కోసం పప్పు నానబెట్టాను అండ్ పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం కూడా రైస్ నానబెట్టేశాను అండ్ వడపప్పు కోసం కూడా పెసరపప్పు నానబెట్టి ఉంచాను. రైస్ని కుక్ చేయటానికి ముందు ఇట్లా ఒక 5-10 మినిట్స్ నానబెట్టి ఉంచితే బాగా ఉడుకుతుంది. సో ఈ గ్యాప్లో నేను హౌస్ క్లీన్ చేసేసుకుంటాను. హౌస్ క్లీన్ చేసుకొని రైస్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే ముందు చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను కాబట్టి అది కూడా బాగా నానిపోయింది. సో దాన్ని మొత్తం స్క్వీజ్ చేసేసి దాన్ని జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ మాన్యువల్గా ఆ బుట్టీలన్నీ బయటకు తీసేసి ఆ తర్వాత ఫిల్టర్ యూస్ చేసి చేస్తానన్నమాట. ఇంకా కొంచెం కూడా చెత్త లేకుండా మొత్తం నీట్గా దిగిపోతుంది. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయాను అండ్ ఇంటిని కూడా ఫ్రెష్ చేసేసాను. స్వీపింగ్, మాపింగ్ అన్నీ అయిపోయాయి. ఇంకా ప్రసాదాలు రెడీ అవుతూ ఉన్నాయి. ఈ టైంలో ఇంట్లో వాళ్ళు కూడా లేచేశారు. సో వాళ్ళు లేవగానే నా మొదటి టాస్క్ వచ్చేసి టీ పెట్టడం అన్నమాట. ఒక పక్క టీ, ఇంకా పాలు కూడా పెట్టేస్తాను. అవి రెండు మరుగుతూ ఉంటాయి. కొంచెం అట్లా కబుర్లు ఆడుకుంటాం నేను కాత్విక్ మార్నింగ్ లేవంగానే. ఆ తర్వాత మార్నింగ్ టైంలో అయితే బ్రష్, బాత్ అన్నీ కూడా వాడే చేసుకుంటాడు. సో ఇంకా నేను ఖాళీగా ఉన్నానని చెప్పి రెడీ అయిపోయాను పూజ కోసం. నేను వచ్చేసరికి పప్పులు కూడా చక్కగా నానిపోయి ఉన్నాయి. సో వడపప్పు క్లీన్ చేయాలి. ముందైతే ఈ పప్పుని వడ కోసం గ్రైండర్లో వేసేస్తే ఇది నలుగుతూ ఉంటుంది కదా. ఈ పనులన్నీ కూడా ఇలా చెయ్యాలి అని నేను ముందు రోజు నైటే డిసైడ్ అయ్యి ఉంటానండి. అంటే ఒక వేలో ఈ గ్యాప్లో ఇది చేసుకుందాం, ఈ గ్యాప్లో ఇది చేసుకుందాం అని ముందు ఒక 5 to 10 minutes ఆలోచించుకొని అనుకుని పడుకుంటాను. సో లేవంగానే అందుకే నాకు టకటకా పనులు అయిపోతూ ఉంటాయి. దేని తర్వాత ఏం చేసుకోవాలి, ఒకటి ప్రాసెసింగ్లో ఉండంగానే ఇంకో పని ఎలా కంప్లీట్ చేసేసుకోవాలి, మల్టీ టాస్కింగ్ అంతా ఎలా చేసుకోవాలని కొంచెం ప్లానింగ్ ఉంటే చాలు, చక్కగా పనులన్నీ పూర్తయిపోతాయి. Multitasking is not about doing everything at once అండి. It's about managing priorities with focus and grace. ప్రతి క్షణాన్ని చాకచక్యంగా యూజ్ చేసుకోగలగాలి. ఈ వడ కోసం అయితే పప్పుని దగ్గరుండి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఎక్కువ యూజ్ చేసుకోకుండా వేసుకోవాలి. కొంతవరకు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి సాల్ట్ వేసాక ఇంకా వాటర్ యాడ్ అయిపోతుంది కాబట్టి ముందే నేను సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేస్తాను.
సో that ఎంత వాటర్ వేయాలి అని ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇట్లా కొంచెం కేర్ తీసుకుంటే వడ అనేది చక్కగా సాఫ్ట్గా ఆయిల్ ఎక్కువ తీసుకోకుండా వస్తుంది. సో వడ అయిపోయింది, వడపప్పు క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రైస్ అయిపోయింది కాబట్టి పులిహోర తాలింపు వేసేస్తే పులిహోర రెడీ అయిపోతుంది. సో తాలింపు కోసం అన్నీ కూడా తీసుకుంటున్నాను. పులిహోర తాలింపులో కొంచెం మెంతులు వేసుకుంటే, అంటే ఒక 4 to 6 మెంతులు వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చింతపండు బాయిల్ చేసేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటాను. అండ్ ఈ పోపు వేసేటప్పుడు కూడా కొంచెం పసుపు వేసుకుంటాను. సో that వేగిన పసుపు ఒక రకమైన టేస్ట్ ఇస్తుంది, అట్లా ఉడికిన చింతపండుతో ఉడికిన పసుపు ఇంకో రకమైన టేస్ట్ ఇస్తుంది. రెండు కలిసి బాగుంటాయి. అండ్ పులిహోరలోకి ఇంకొక ముఖ్యమైన తాలింపు ఇంగ్రీడియంట్ ఏంటి అంటే హింగ్ అనమాట. పర్సనల్గా ఈ టేస్ట్లన్నీ కూడా నాకు చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ సలివిడి కోసం నా దగ్గర వరి పిండి లేదు, నేను దాన్ని నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోయేది, నా బ్రెయిన్కి తట్టలేదు. సో అప్పటికప్పుడు నేను గోధుమ పిండి బెల్లం కలిపి సలివిడి చేసుకున్నాను. ఇంకా సలివిడి ఉందని చెప్పి నేను పానకం చేయలేదు. కొబ్బరికి పీచు ఎక్కువగా ఉంది, సో అందుకే ఈ కొబ్బరిని కొంచెం అట్లా క్లీన్ చేసుకుంటున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెరుకుగడ, ఇంకా నేను ఇంట్లో చేసిన కొన్ని ప్రసాదాలు, వీటితో పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు విష్ణు సహస్రనామ చదివితే చాలా మంచిదంట. Because ఈరోజే కదా భీష్ముడు యుధిష్ఠిరుడికి విష్ణు సహస్రనామాలు చెప్పడం జరిగింది. సో అట్లా చాలా ప్రశాంతంగా ప్రసాదాలు పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఈ వడాలే వేస్తున్నాను. అండ్ మన కోసం కాబట్టి ఇందులో ఆనియన్, జింజర్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కలిపేసి అప్పుడు వడ వేస్తున్నాను. ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దీంతో చట్నీ కూడా అవసరం లేదు, బట్ నా దగ్గర పల్లీ చట్నీ ఉంది. సో ఆ రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇంకా రిలాక్స్డ్గా టిఫిన్ చేసేసిన తర్వాత కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలేసాను. సో వాటినైతే ఆరబెట్టేయాలి. దీంతో నా పనంతా అయిపోయినట్టే. So this is for today అండి. Thank you so much for watching. Please give your thumbs up to show your love. Bye.